Friends, welcome to our channel George connecting vlogs. ఇక్కడ చూస్తున్నాము వన్ అండ్ ఓన్లీ చేసి చిన్నప్పుడు వీడు ఎక్కి చెప్పిన ఎక్కాలు మామూలుగా లేదు, ఇప్పుడు చెప్పమంటే సిగ్గుపడిపోతున్నాడు. అది ఫ్రెండ్స్ విషయం. మచ్చా, నెలల పేర్లు చెప్పా.
చెప్పిన. నెలల పేర్లు రావునా నాకు?
జనవరి, ఫిబ్రవరి.
జనవరి, ఫిబ్రవరి, March, April, June, July, August, September, November, December. అంతేనా?
పలతాపి ఎత్తు. నవంబర్.
డిసెంబర్.
వారాల పేర్లు చెప్పు గబగబా.
వారాల పేరు కదనా?
వారాల పేర్లు
చెప్పేసిందా?
సరే, నా వారాల పేర్లు చెప్పు ఇప్పుడు చెప్పా.
అంతే కదా చెప్పిన.
చెప్పులే ఉండరా, వారాల పేర్లు చెప్పా.
వారాల పేరునా? శనివారం, ఆదివారం, మంగళవారం, సోమవారం.
ఇది సీరియస్ చెప్పురా, చెప్పు
నాకు రావు.
చెప్పురా చెప్పురా. రే ఎక్కువలు వస్తున్నాయి ఎట్రా నాయన వారాల పేరు చెప్పమంటే. చెప్పు వారాల పేరు చెప్పా.
ఆదివారం, సోమవారం, మంగళవారం, శనివారం.
ఇంకోటి ఉండద్దా?
ఏదన్నా
అప్పుడప్పుడు లీవ్ ఇస్తుంటారు, ఏం వారం అదే? సెకండ్ సాటర్డే కదా, అది మర్చిపోయినా పెట్ట.
సండే. అది
సరే, అది పోతే పోయింది కానీ సంవత్సరానికి ఎన్ని నెలల?
6 నెలలు అనుకుంటా.
సంవత్సరానికి
6 నెలలు అనుకుంటా. 6 నెలలు అంతే కదా?
6 నెలలే. వారానికి ఎన్ని రోజులా?
వారానికి 7 రోజులు కదా.
సరే, ఏడు పేర్లు చెప్పా, వారాల పేర్లు
చెప్పేది నన్ను అంతగా.
మళ్ళీ చెప్పు ఒకసారి.
ఆదివారం, సోమవారం, మంగళవారం, ఆదివారం. అదే వచ్చేస్తున్నాను నన్ను.
ఏంది ఆదివారం? చెప్పు చెప్పు చెప్పు.
శనివారం, ఆదివారం, మంగళవారం, సోమవారం వస్తాను అంతేనా?
ఏందే ఇది చెప్పురా గట్టిగా.
నాకు రావట్లేదన్నా.
ఆహా, అట్ట కాదులే, ఏదో చెప్పినవే.
ఆదివారం, సోమవారం, మంగళవారం.
సరే, గ్రహాల పేరు చెప్పా,
గ్రహాలు సూర్యగ్రహణం, చంద్రగ్రహణం.
గట్టిగా చెప్పు.
అంతేనా?
గ్రహాల పేర్లు ఏందే?
గ్రహం ఎన్ని మర్చిపోయినా అన్న.
సరే, గ్రహాల పేర్లు ఏంది చెప్పా.
గ్రహాలు ఎన్ని ఉంటాయి చెప్తాను.
సరే, గ్రహాలు ఎన్నా?
ఎన్ని? 9.
సరే,
9 ఏమో తెలియదు నాకు, గుర్తులేదు నువ్వు.
సరే, ఇది సరే, గ్రహాల పేర్లు చెప్పు అయితే.
గ్రహాల పేరు ఎన్ని తెలియదు నాకు.
అయితే పేర్లు చెప్పు మంచిగా.
పేరు తెలుగునా?
ఇప్పుడు చెప్పినావే రెండు గ్రహాల పేరు చెప్పినావా?
దేవుడు. అది సూర్యగ్రహణం, చంద్రగ్రహణం.
ఏమేమి గ్రహణమా? సూర్యగ్రహణం.
సూర్యగ్రహణం, చంద్రగ్రహణం.
ఓకే, సరే, నీ బ్లడ్ గ్రూప్ పేరు ఏం పేరా?
బ్లడ్ బికమ్
కానీ చీజీ ఏంది బ్లడ్ గ్రూప్ పేరు ఏం పేరా?
తెలుసా? బ్లడ్
మనం టెస్ట్ చేసుకొచ్చినావు కదా, ఆధార్ కార్డు పెట్టి.
ఇప్పుడు లేదా?
ఏంది బ్లడ్ గ్రూప్ పేరు ఏం పేరా?
నేను గ్రూప్ ఏం గ్రూప్ తెలియదు
తెలీదా?
సరేలే. సరే, మా ఎన్ని రాష్ట్రాలు ఉంటాయి మన దేశంలో?
ఏమో చెప్పలేము రాష్ట్రాలు.
కష్టం అంటే లెక్క పెట్టగలుగుతామా? చెప్పురా, ఎన్ని రాష్ట్రాలు ఉంటాయి అంటే ఎన్ని ఉండొచ్చు ఊహకి?
లెక్క పెట్టలేము. అంటే ఉండొచ్చు, చెప్పలేము అమ్మ.
ఊహకు మామూలుగా ఉరామరికి చెప్పురా.
ఊర్లో అయితే చెప్పలేం.
రాష్ట్రాలు రా.
రాష్ట్రాలేనా?
సరే, ఇప్పుడు మనం ఉండే రాష్ట్రం పేరేం పేరా?
భారతదేశం అనుకుంటామా, అంతే అంతే.
గట్టి చెప్పురా. మన ఉండే రాష్ట్రం పేరేం పేరా? పక్క రాష్ట్రం పేరా?
పక్క రాష్ట్రం పేరా ఏదైతే
పక్క రాష్ట్రం పేరు.
కాకపోతే అది తెలియదు ఇక్కడ.
జిల్లా, మన జిల్లా పేరా?
మంచిగా భారత అనుకుంటాను, తెలియదునా.
ఒకరోజు ఎన్ని గంటలు మచ్చా? ఒక రోజుకి ఎన్ని గంటలు?
రోజుకా అంత టైం బట్టే కానా.
అదే ఎన్ని గంటలు ఉంటాయి?
పొద్దున్న 6 గంటలు వేస్తే సాయంత్రం 6 గంటలకి అంతే.
అదే ఎన్ని గంటలు ఒక రోజుకి?
6 ఎన్ని గంటలు మనకి ఏం తెలుసు?
సరేలే.
6 గంటలకు. సరేనా?
ఎన్ని గంటలు చెప్పురా
6 గంటలు.
ఒక రోజుకి? ఒక రోజుకి 6 గంటలు. మంచి పని చేసిన అయితే. ఇంతటితో ఈ వీడియో సమాప్తం.